అందరికీ నమస్కారం, నేను మీ బిసి రెడ్డి. ఎవరికి ఇష్టమైనా కష్టమైనా బీజేపీ తెలుగుదేశం పార్టీ మధ్య పొత్తు మాత్రం దాదాపుగా కన్ఫర్మ్ అయిపోయింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ పర్యటన అనేది నామ మాత్రమే, కేవలం సీట్లు మీద మాత్రమే చర్చ ఉండొచ్చు. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి బీజేపీతో పొత్తు వల్ల లాభమా నష్టమా అంటే నా అభిప్రాయం మేరకైతే ఖచ్చితంగా నష్టమే. ఎలాగంటే నూట డెబ్బై ఐదు స్థానాల నుంచి ఈరోజు నూట నలభై స్థానాలకి తెలుగుదేశం పార్టీ పరిమితం కావాల్సి వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇరవై ఐదు స్థానాలు ఏదో జనసేనకి ఇచ్చేదానికి సిద్ధపడినట్టున్నారు. ఇంకో పది స్థానాలు బీజేపీకి పోతే ఇంకా మిగిలిన నూట నలభై స్థానాల్లో మాత్రమే తెలుగుదేశం పార్టీ పోటీ చేయబోతుంది. ఇక పార్లమెంటు స్థానాలకు వస్తే ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో బీజేపీకి ఒక రెండు, జనసేనకు ఒక మూడు, ఈ ఐదు పోతే ఇరవై స్థానాలకు పరిమితం కాబోతుంది. భవిష్యత్తులో బీజేపీ వ్యవహారం ఎలా ఉంటుంది అంటే, బీజేపీ కామన్ ఫ్రెండ్ వైసీపీకి తెలుగుదేశం పార్టీకి. ఎక్కడైనా తెలుగుదేశం పార్టీ నిధుల విషయంలో కానీ ఇంకొక విషయంలో కానీ డిమాండ్ చేస్తే వాళ్ళు వైసీపీని రెచ్చగొడతారు. ఇది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగిన తంతే, అదే తంతుని మళ్ళీ కొనసాగిస్తారు. అంతకంటే వాళ్ళు ఏమి గొప్పగా వ్యవహరించరు. ఎలాంటి పరిస్థితి వచ్చినా కేంద్రంలో మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా బీజేపీకే తన మద్దతు ఇస్తాడు. కాబట్టి తెలుగుదేశం పార్టీ వల్ల వాళ్ళకి పెద్ద ప్రయోజనం ఉండదు, అలాగని నష్టం కూడా ఉండదు. పొత్తు అనేటటువంటి బంధంలో తెలుగుదేశం పార్టీని ఇరికించుకుంటారు కాబట్టి డిమాండ్ చేయనీయకుండా at the same time Jaganmohan Reddy గారి చేత నాలుగు రాళ్ళు వేపిస్తారు. ఇంతకంటే పెద్దగా ఈ పొత్తు గురించి మనమేం విశ్లేషించలేం. కానీ తెలుగుదేశం పార్టీ ఎందుకు తన బలాన్ని పరిమితం చేసుకుంటుందో మనకైతే అర్థం కాని పరిస్థితి. నూట అరవై స్థానాల వరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉంది. కానీ ఎందుకు అంత బలాన్ని తగ్గించుకొని నూట నలభై స్థానాలకు పరిమితం కావాల్సి వస్తుందో మనం కూడా కొంచెం వేచి చూడాలి. ఏది కూడా ఇప్పుడే క్లారిటీగా మనం చెప్పలేము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.